హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. కూటమి పాలనలో విద్యా వ్యవస్థ సర్వనాశనం, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు రవిచంద్ర. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని కూటమి ప్రభుత్వం పూర్తిగా తొంగలో తొక్కేసిందని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ ఎమ్మెల్సీ జూపూడి ప్రభాకర్ రావు ఆరోపించారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు రవిచంద్రతో కలిసి జూపూడి ప్రభాకర్ రావు మాట్లాడుతూ, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయ్యాక రాష్ట్రంలో మళ్లీ విద్యా విప్లవం మొదలైందని, ప్రభుత్వ స్కూళ్లు సమూలంగా మార్చేశారని, రోజుకో మెన్యూతో మధ్యాహ్న భోజన పథకం గోరుముద్ద అమలు చేశారని తెలిపారు. గోరుముద్ద పథకాన్ని మూలన పడేశారని, ఇంగ్లీష్ మీడియం ఆగిపోయిందని, అమ్మఒడి లేదని, విద్యా వ్యవస్థను పూర్తిగా తొక్కేశారని, ఆరు నెలలుగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఇవ్వకపోవడంతో విద్యార్థుల భవిష్యత్తు అంధకారమైంది. పిల్లలు ఫీజు బకాయిలు కట్టలేనందున చాలా చోట్ల వారికి టీసీ ఇవ్వడం లేదని, ఇంకా చాలామంది పిల్లలు ఫీజులు కట్టలేక విద్యార్థులు కూలీ పనులకు పోతున్నారని వివరి వివరించారు. గత ఐదేళ్లలో ప్రభుత్వం నాడు నేడు, రియంబర్స్మెంట్, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన, విద్యా కానుక, బైజూస్ ట్యాబ్లు, గోరుముద్ద, సంపూర్ణ పోషణ, శానిటరీ నాప్కిన్స్, టోఫెల్ తదితర పథకాల కోసం డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందని వివరించారు. మంత్రి నారా లోకేష్ గత ప్రభుత్వం ఆరు వేల ఐదు వందల కోట్ల బకాయిలు పెట్టారన్నారని, నిజానికి ఫీజు రియంబర్స్మెంట్ బకాయి ఐదు వందల రెండు కోట్లు మాత్రమేనన్నారు. నెక్స్ట్ న్యూస్, కేంద్ర ఉన్నత విద్యా సంస్థల్లో మూడు వేల మూడు వందల ముప్పై రెండు బ్యాక్లాగ్ పోస్టులు ఖాళీ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, కేంద్ర ఉన్నత విద్యా సంస్థల్లో మూడు వేల మూడు వందల ముప్పై రెండు బ్యాక్లాగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి సుకాంత్ మజుందార్ తెలిపారు. లోక్సభలో ఒక ఎంపీ అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. ఓబీసీ పదమూడు వందల తొంభై నాలుగు, ఎస్సీ పదకొండు వందల అరవై రెండు, ఎస్టీ ఏడు వందల డెబ్బై ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. సెంట్రల్ యూనివర్సిటీలో ఐదు వేల నూట ఎనభై రెండు టీచింగ్ పోస్టులు ఖాళీ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, సెంట్రల్ యూనివర్సిటీలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఐదు వేల నూట ఎనభై రెండు టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. అందులో పదిహేను వందల నలభై ఆరు ఓబీసీ, ఏడు వందల నలభై ఎస్సీ, ఎస్టీ నాలుగు వందల అరవై నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారు. నెక్స్ట్ న్యూస్, వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించాలి. ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా, తలకిందులుగా నిలబడి వినూత్న నిరసన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు వాలంటీర్లను కొనసాగించి న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాలంటీర్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. విజయవాడ ధర్నా చౌక్లో వాలంటీర్ల జీవితాలను సీఎం తలకిందులు చేశారని తలకిందులుగా నిలబడి వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లంకా గోవిందరాజులు మాట్లాడుతూ ఉగాది పండగ రోజు శుభవార్త చెప్తారని నమ్మబలికి వాలంటీర్ల ఓట్లతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు వాలంటీర్ల జీవితాలను తలకిందులు చేశారని తలకిందులు చేశారన్నారు. శాసనసభ సమా సమావేశాల్లో వాలంటీర్ వ్యవస్థ లేదని ప్రకటించడం సిగ్గుచేటని, ఎన్నికల సమయంలో వాలంటీర్ల వ్యవస్థ లేదని తెలియదా అని అడిగారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఉన్న వాలంటీర్లకు ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రతను కొనసాగిస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేయాలని కోరారు. గత ఐదు నెలలుగా బకాయిలు చెల్లించాలని, పదివేల గౌరవ వేతనం ఇచ్చేలా చర్యలు చేపట్టాలని, రాజీనామా చేసిన వాలంటీర్లను మానవతా దృక్పథంతో కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నేతలు Kancharla Bhargav, Lanke Sai, Andhra Pradesh state volunteer association నాయకులు జి మమత, శిరీష, రాజ్ కుమార్, రమేష్, నారాయణ, ప్రేమ్ కుమార్, రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. నెక్స్ట్ న్యూస్, పీజీ స్పాట్ అడ్మిషన్లకు అనుమతి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే యూనివర్సిటీ ప్రభుత్వ కళాశాలల్లో పీజీ కోర్సుల్లో మిగిలిపోయిన సీట్లను స్పాట్ కోటాలో భర్తీ చేసుకునేందుకు ప్రభుత్వం అనుమతించింది. ఉన్నత విద్యాశాఖ ఇన్ఛార్జ్ కార్యదర్శి కోనా శశిధర్ సోమవారం ఈ ఉత్తర్వులు జారీ చేశారు. సెట్లో అర్హత సాధించని వారు, పీజీ సెట్కు హాజరు కాని వారికి స్పాట్ అడ్మిషన్లు నిర్వహించవచ్చని ఉన్నత విద్యామండలికి స్పష్టం చేశారు. ఈ కోటాలో అడ్మిషన్లు పొందే వారికి ఫీజు రియంబర్స్మెంట్ పథకం వర్తించదన్నారు.